Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, యో ఇళయ తాత ఏందిదే నీ కకృతిలో మా కమండలం అని ఆవేశపడుతున్నారు ట్రేడ్ పండితులు. మ్యాటర్ ఏంటంటే, మనకు ఇళయరాజా తాత తెలుసు కదా. 80స్లో అటు తమిళంలో, ఇటు తెలుగులో, అటు మలయాళంలో, ఆ పక్క కన్నడంలో కూడా ఎడా పెడా మృదంగాలు సన్నాయిలు వాయించేసి మనకు ఎన్నెన్నో గుర్తుండిపోయే పాటలకు ట్యూన్లు కట్టాడని. నిజం చెప్పాలంటే మెలోడీస్కి అది గోల్డెన్ ఎరా అని చెప్పొచ్చు. ఇక తెలుగులో చెప్పాలంటే ఇళయరాజా తాతకి ఎస్పి బాలు ఇంకా మెగాస్టార్ చిరు తోడైతే ఇక నా స్వామి రంగా అన్నట్టుండేది వ్యవహారం. ఆ విధంగా ఇళయరాజా తాత గ్రామఫోన్లు, క్యాసెట్లు, సీడీలు, ఇప్పుడు డిజిటల్ కంటెంట్లలో కూడా శాశ్వతంగా కుర్చీ వేసుకుని కూకున్నాడు. నిజానికి అది పెద్ద అచీవ్మెంట్ అనే చెప్పాలి. ఇక ఇప్పుడు ఓల్డ్ అయిపోయాడు కాబట్టి అవకాశాలు ఏమీ రావట్లేదు. వచ్చిన అరాకొర సైన్మాల్లో మునుపటి మ్యాజిక్ కనబడట్లేదు, అది సహజమే. ఇక ఇంకో పక్క ఎన్నో ఆశలు పెట్టుకొని మ్యూజిక్ వారసుడుగా దించిన యువన్ శంకర్ రాజా అన్య స్టార్టింగ్లో కొన్ని మెరుపులు మెరిపించి తర్వాత గప్చుప్ అయిపోయి సైలెంట్ అయిపోయాడు. ఇక వయసు మీద పడటం వల్లనో ఏమో గానీ ఇప్పుడు ఇళయ తాతకు బాగా డబ్బు పిచ్చి ఇంకా చాదస్తం పట్టేసుకుంది. ఈ మధ్య మంజుమ్మల్ బాయ్స్ అనే మలయాళం సైన్మా ఒకటి వచ్చింది కదా, మలయాళంలో ఇండస్ట్రీ హిట్ కూడా అయింది. కమల్ హాసన్ పాత గుణా సినిమాలో ఫేమస్ సాంగ్ అయిన కన్మని షూట్ చేసిన కొడైకెనాల్ గుహల నేపథ్యంలో తీశారు ఈ సినిమా. గుణా కేవ్స్గా ఫేమస్ అయిన గుహల్లో ఆ సినిమా తీస్తున్న నేపథ్యంలో 80స్లో వాతావరణం కనిపించాలని అక్కడక్కడ కన్మని సాంగ్ ప్లే చేసి అందులో యాక్టర్స్ అందరూ ఆ పాటకి ఫ్యాన్స్లా చూపెట్టాలన్నదే డైరెక్టర్ ఉద్దేశం. అప్పుడే కదా వాళ్ళు ఎగ్జైటింగ్గా గుణా కేవ్స్ కోసం వెళ్ళేది. అలా తన పాట ముక్కను తనను అడగకుండా పెట్టేసుకున్నారు కాబట్టి తనకు పేమెంట్ కట్టాల్సిందే అని నోటీసులు పంపాడు ఇళయ తాత. ఇది చూసిన మంజుమ్మల్ బాయ్స్ నిర్మాతలు ముసలోడే కానీ కకృతిగాడు అని కొనియాడుతున్నారు. సినిమా ఇండస్ట్రీ హిట్ అయింది కాబట్టి ఎగేసుకొని కకృతిపడి నోటీసులు పంపి మరీ అడిగేస్తున్నాడు తాత. అదే ఫ్లాప్ అయింటే ఎవరికీ తెలియదు కాబట్టి అడిగేవాడు కూడా కాదు అనేది వాస్తవ నిజం. మరి ఇది కకృతి కాక మరేమిటి అనేది ట్రేడ్ పండితుల సూటి ప్రశ్న. ఇదనే కాదు, గతంలో కూడా ఎస్పి బాలు గారు తన చరమాంకంలో పాపం ఏవో ప్రోగ్రామ్స్ చేసుకుంటూ అందులో కొన్ని ఇళయ తాత పాటలు కూడా పాడాడు. అప్పుడు కూడా తన ప్రాణ స్నేహితుడు అని కూడా చూడకుండా ఎస్పి బాలుకి రాయల్టీ నోటీసులు పంపాడు ఇళయ తాత. దాంతో మనస్తాపం చెందిన ఎస్పి బాలు ఇకపై ఇళయరాజా పాటలు పాడను అని చెప్పేశాడు. నిజానికి బాలు పాడిన పాటలకు ఇళయరాజా స్వరకర్త అయినా కూడా ఒరిజినల్ సింగర్ అయితే ఎస్పి బాలునే. అయినా కూడా లీగల్గా రాయల్టీ తనకే వస్తుంది కాబట్టి రాయల్టీ నోటీసులు పంపాడనమాట బాలుకి. ఇంకో ఇంకో నిజం చెప్పుకోవాలంటే పెళ్లిళ్లలో మేళం వాయిస్తున్న ఇళయరాజా టాలెంట్ చూసి ఇండస్ట్రీలోకి తీసుకొచ్చింది ఎస్పి బాలునే. అదే మ్యాజిక్. అయినా కూడా కనీసపు కృతజ్ఞత లేకుండా నోటీసులు పంపాడన్నమాట. అలా ప్రాణ స్నేహితుడు, గురువు లాంటి ఎస్పి బాలుకే నోటీసులు పంపిన ఇళయ తాత ఈ మంజుమల్ బాయ్స్ ప్రొడ్యూసర్లకు నోటీసులు పంపడం ఒక లెక్క అని వాదిస్తున్నారు సినిమా మేధావులు సైతం. అదన్నమాట. నా పాట వాడుకున్నారులే అని గర్వంగా ఫీల్ అవ్వక వాళ్ళ సినిమా హిట్ అయిందని దాంట్లో చిల్లర అడుగుతున్నాడు ఇళయ తాత. అందుకే అంటారు ధనం మూలం ఇదం జగత్ అని వాపోతున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.